Moodalakirana ಸುದ್ದಿವಾಹಿನಿಗೆ ಸ್ವಾಗತ. ಇದು ನಿಮ್ಮ ವಿಶ್ವಾಸ ಸುದ್ದಿಯ ಪ್ರತೀಕ. ಮುಳುಬಾಗಿಲು ತಾಲೂಕು ಎನ್ ವಡ್ಡಹಳ್ಳಿ ಟೊಮೊಟೊ ಮಾರುಕಟ್ಟೆಯ ಎಲ್ಲ ಮಂಡಿ ಮಾಲೀಕರು ಇಂದು ಆಂಧ್ರಪ್ರದೇಶದ ಕಾಣಿಪಾಕಂ ಶ್ರೀ ವರಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಸ್ವಾಮಿಯ ವಿಶೇಷ ಪೂಜೆಯಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ದೇವರ ದರ್ಶನ ಪಡೆದರು. ದೇವಾಲಯದ ಆಡಳಿತ ಮಂಡಳಿ ಚೇರ್ಮನ್ ಮೋಹನ್ ರೆಡ್ಡಿ, ಇಒ ವೆಂಕಟೇಶ್ವರಲು, ಪಲಮನೇರು ರವೀಂದ್ರ ರೆಡ್ಡಿಯವರು ಸುಮಾರು ಮೂವತ್ತು ಮಂಡಿ ಮಾಲೀಕರನ್ನು ಸ್ವಾಗತಿಸಿ ದೇವರ ದರ್ಶನ ಕಲ್ಪಿಸಿ ತೀರ್ಥ ಪ್ರಸಾದಗಳನ್ನು ನೀಡಿ ಗೌರವಿಸಲಾಯಿತು. ಈ ಕುರಿತು ದೇವಾಲಯದ ಆಡಳಿತ ಮಂಡಳಿಯ ಪ್ರಮುಖರು ಮಾತನಾಡಿ, ನಿಮ್ಮ ಕರ್ನಾಟಕದ ಭಕ್ತರು ದೇವಾಲಯಕ್ಕೆ ಅನ್ನದಾಸೋಹಕ್ಕೆ ಬೇಕಾದ ತರಕಾರಿಗಳನ್ನು ಒದಗಿಸಿ ದೇವರ ಸೇವೆಯಲ್ಲಿ ತೊಡಗಿಸಿಕೊಂಡಿದ್ದೀರಾ. ಅದೇ ರೀತಿ ವಿಶೇಷ ಉತ್ಸವ ದಿನಗಳಲ್ಲಿ ನಿಮ್ಮ ಸೇವೆ ಸದಾಕಾಲವೂ ಹೀಗೆ ಮುಂದುವರಿಯಲಿ. ದೇವರು ನಿಮ್ಮ ಕುಟುಂಬಗಳಿಗೆ ಆಯಸ್ಸು ಐಶ್ವರ್ಯ ನೀಡಲಿ ಎಂದು ಆಶೀರ್ವಾದ ಮಾಡಿದರು. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ವಡ್ಡಹಳ್ಳಿ ಮಾರುಕಟ್ಟೆಯ ಎನ್ಆರ್ ಎಸ್ ಸತ್ಯಣ್ಣ ಮಾತನಾಡಿ, ನಾವು ಜೀವನದಲ್ಲಿ ಸುಖ ಸಂತೋಷದಿಂದ ಇರಬೇಕಾದ್ರೆ ಸಮಾಜ ಸೇವೆಯಲ್ಲಿ ತೊಡಗಿಸಿಕೊಂಡರೆ ನಮ್ಮ ಜೀವನ ಸಾರ್ಥಕ. ಅದೇ ರೀತಿ ನಮ್ಮ ಮಂಡಿಗಳ ಮಾಲೀಕರು ಇಂತಹ ಸೇವೆ ಎಂದರೆ ನಾವೆಲ್ಲರೂ ಒಟ್ಟಾಗಿ ಸೇರಿ ಮಾಡುತ್ತೇವೆ. ಇವತ್ತು ಕಾಣಿಪಾಕಂ ಶ್ರೀ ವರಸಿದ್ಧಿ ವಿನಾಯಕನ ದರ್ಶನಕ್ಕೆ ಬಂದಿದ್ದೇವೆ. ನಾವುಗಳು ದೇವರಲ್ಲಿ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಂಡಿದ್ದೇವೆ. ಈ ದೇಶದ ರೈತರಿಗೆ ಸಮಯಕ್ಕೆ ಸರಿಯಾಗಿ ಮಳೆಯಾಗಿ ಉತ್ತಮ ಬೆಳೆಯಾಗಿ ಸುಖ ಶಾಂತಿಯಿಂದ ಕಾಪಾಡು ತಂದೆ ಎಂದು ಹರಕೆ ಹೊತ್ತಿದ್ದೇವೆ. ದೇಶದ ಪ್ರಮುಖ ದೇವಾಲಯಗಳ ಅನ್ನದಾಸೋಹಕ್ಕೆ ನಮ್ಮ ಸೇವೆ ಮುಂದುವರಿಯಲಿದೆ ಎಂದು ತಿಳಿಸಿದರು. ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ T V S Venkataramappa, S L V Srinivas, K S P Prabhakar ಮತ್ತು ಮೂವತ್ತು ಮಂಡಿಗಳ ಮಾಲೀಕ.
దేవస్థానంలో దర్శనం చేసేటప్పుడు ఆడ చూసినట్ల ఒక కార్యక్రమం చూస్తే చాలా ఖుషి అయ్యా. ఏమంటే తాగే నీరు కానీ, ప్రసాదం యోగం కానీ, భక్తాదులు దర్శనం చేయ కానీ, ఆ నీట్నెస్ కానీ అంతా చాలా బాగుంది. అంత నీట్నెస్గా ఉంది. భక్తులకి ಯಾವುದೇ ఇబ్బంది కాకుండా ఒకే దీంట్లో దేవుని దర్శనం చేసి నీట్గా పంపిస్తున్నారు. మన అన్న చైర్మన్ గారు అంతా ఒక దేవస్థానాన్ని కొంచెం దీంట్లో పెట్టుకున్నారు, బాగుంది. అదే రీతి మేము కర్ణాటక KOLAR జిల్లా MULBAGAL తాలూకు ఎన్న వడ్డ వడ్డపల్లి గ్రామం మార్కెట్ నుంచి అంతా మండి మాలికులు అందరూ వచ్చి ఇక్కడ దేవుని దర్శనం చేయాలని చేసి అన్నకు వచ్చి అన్న చైర్మన్ గారిని వచ్చి కలిసినాము. ఏమంటే మేము పదహైదు రో సంవత్సరాల నుంచి తిరుమలకి టమాటాలు పంపిస్తాం, బ్రహ్మోత్సవాలు కానీ ఆడి ఆవా పూజ కార్యక్రమాలు కూడా పంపిస్తూ ఉంటుంది. అదే రీతి ఇంకా వేరే దేవస్థానాల కూడా పంపిస్తూ ఉంటుంది. మన పలమనేరు రవీంద్ర రెడ్డి గారు వచ్చి మన కాణిపాకం కూడా బ్రహ్మోత్సవాలు అయ్యేటప్పుడు వెజిటేబుల్ అన్నీ తరకారీ అంతా పంపించాలని చెప్పారు. మేమే వేసుకుని వచ్చి అన్నీ చైర్మన్ ఉన్నప్పుడు వచ్చి మేము సొంతంగా ఇచ్చి ఇక్కడ ప్రసాదం తిని తినుకొని అందరూ పోతుంది. మాకు దేవుడు చాలా ఆశీర్వాదించినాడు, చాలా బాగున్నాము. మేము ముందు చింతమాని కింద మార్కెట్ పెట్టుకొని ఈ పద్దు నాలుగు డిస్టిక్లలో నెంబర్ వన్ మార్కెట్ ఉంటారు. అంత ఇంప్రూవ్మెంట్ అయింది, అంత బాగుంది. చాలా మాకు ఆ దేవుని ఆశీర్వాదం నుంచి చాలా బాగున్నాము. అందరూ బాగుండే దాని నుంచి ఈరోజు వచ్చి మేము మా చేతికి అయినంత సేవ చేస్తాము. మా ఇంకా పూజా కార్యక్రమంలో ఎక్కువగా నడిచినప్పుడంతా మేము కూరగాయలు పంపిస్తాము, మీ జొట్లో మేము ఉంటాము. ఆ దేవుని ఆశీర్వాదం మాకు అందరికీ కావాలని చెప్పి మేము వచ్చి అడిగినప్పుడు మీరు సేవ చేయాలంటే చేయండి, దేవుని సేవ చేస్తే ఎంతో మీకు మంచిదవుతుంది. అన్నదానము దినానికి ఇప్పుడు రెండు వేలు మూడు వేలు ఉంటే ఇంకా నెక్స్ట్ పదివేలు జనం ఉంటే కూడా మంచి ఇదవుతుంది, మంచి దేవస్థానం ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎలాంటి ఇప్పుడు తిరుమల ఇంకా వచ్చేది నా నాకు తెలిసినంత డెబ్బై ఐదు పర్సెంట్ ఇటుకొచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. మంచి ఒక దేవుని ఆశీర్వాదం బాగుంది, ఆ శక్తి చాలా బాగుంది. ఎలా అంటే ముందటి నుంచి కాణిపాకం అంటే కూడా మాకి మా పల్లెలో కూడా కాణిపాకం ఫస్ట్ పూజ చేసుకొని ఒక పెండ్లు కానీ ఒక దేవరు కానీ ఒక ఇల్లు కట్టేది కానీ వీటికొచ్చి పూజ చేసుకొని పోయి మేము అంతా మేము స్టార్ట్ చేస్తాం. దానికి అదే మాకు మా పెద్దోళ్ళంతా చెప్తా ఉంటారు. మేము అదే మాదిరి మేము ఇప్పుడు వచ్చి మార్నింగ్ ఆయనతో మేము సహాయం చేసి దేవుని ఆశీర్వాదం అందరూ తీసుకోవాలా, అందరూ బాగుండాలని చెప్పేసి మేము ఇచ్చమే. అదే రీతి మన మార్కెట్ అయిన టీవీఎస్ వెంకటరమణ అధ్యక్షులు, మన ఎస్ఎల్ఎస్ సీనన్నలు ಮತ್ತು ಎಲ್ಲ అందరూ మండి మాలికలు అందరూ వచ్చి ఈ పొద్దు ఆ దేవుని దర్శనం చేసుకుని ఆ దేవుని ఆశీర్వాదం తీసుకుని అందరూ అందరూ బాగుండాలనేసి మంచి ఆ యొక్క ఆశీర్వాదం అందరి మీద ఉండాలని చెప్పేసి ఈరోజు చెప్పేకి ఇష్టపడతాను. ఈ నాలుగు మాటలను చిన్న మీ అందరికీ నమస్కరిస్తా. వినాలి.
Moodalakirana YouTube channel ಅನ್ನು ತಪ್ಪದೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ, ಲೈಕ್ ಮಾಡಿ, ಶೇರ್ ಮಾಡಿ. ನಮ್ಮ ಮುಂಬರುವ ಎಲ್ಲಾ ವಿಡಿಯೋಸ್ಗಳಿಗಾಗಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಬಟನ್ ಅನ್ನು ಒತ್ತಿ.